ఈ మధ్యకాలంలో భర్తలను చంపుతున్న భార్యలు ఈ వార్తలు ఎక్కువ వినాల్సి వస్తుంది. సోషల్ మీడియా పుణ్యమా, ఫేస్బుక్లు పుణ్యమా, ట్విట్టర్ల పుణ్యమా, యూట్యూబ్ షార్ట్స్ పుణ్యమా, రీల్స్ పుణ్యమా, ఏదైనా కానివ్వండి, ఈ ప్లాట్ఫామ్లోకి సోషల్ మీడియాలోకి ఎంటర్ అయిన తర్వాత కొంతమంది, అండర్లైన్ చేసుకోవాలి మళ్ళీ, అందరినీ కాదు, కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది అమ్మాయిలు, కొంతమంది భార్యలు భర్తల్ని విలన్లా చూస్తున్నారు. ఈ విలన్ని ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలి అనుకుంటున్నారు. దానికి రకరకాల కారణాలు. మొన్న మధ్య మీరట్లో చూసాం, ఒక భర్తను అలాగే చంపేసింది ఒక భార్య. అలాగే ఇప్పుడు తాజాగా హర్యానాలో చోటు చేసుకుంది తాజా అంశం. అసలు విషయం ఏంటని వెలుగులోకి తీసుకొస్తే, భర్త చనిపోయాడు, ఒక కాలువలో మృతదేహం ఉంది, భర్త చనిపోయాడు అనే సంగతి తనకు తెలియనట్టు కూడా యాక్ట్ చేస్తుంది. తీరా చూస్తే ఆ సదరు ఎవరైతే ఉన్నారో ఆ భర్తకు సంబంధించి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులు ఫిర్యాదు చేస్తే తనదైన శైలిలో విచారణ చేస్తే భార్య చంపేసింది అనే కటిక నిజం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇది ఎక్కడ జరిగింది అంటే హర్యానాలో చోటు చేసుకుంది. భివానీలో నివాసం ఉంటూ డ్రైవర్గా పనిచేస్తున్న ప్రవీణ్, ముప్పై రెండు సంవత్సరాలు, రెండు వేల పదిహేడులో రవీనా అనే అమ్మాయితో వివాహమైంది. వీళ్ళకి ఆరేళ్ల కుమారుడు కూడా ఉన్నాడట. బస్ భర్త వద్దన్నా సరే యూట్యూబ్ ఛానల్ నడుపుతుంది, అందులో వీడియోలు చేసుకుంటుంది. ఆమెకు ఒక నలభై వేల మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారట. ఈ నేపథ్యంలోనే రెండేళ్ల కిందట హిస్సార్ అనే ఒక మరో యూట్యూబర్ పరిచయం అయ్యాడు. ఆ యూట్యూబర్ హిస్సార్కు చెందిన యూట్యూబర్ సురేష్ అంట అతని పేరు. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. వాళ్ళ పరిచయం స్నేహంగా మారి అది వివాహేతర సంబంధం వరకు వెళ్ళిపోయింది. ఈ క్రమంలో మార్చి నెలాఖరున ఒకరోజు వీరిద్దరూ ఒక అభ్యంతరకర స్థితిలో భర్త ప్రవీణ్కి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. దీని మీద నిలదీసిన ప్రవీణ్ పై వెంటనే వాళ్ళిద్దరూ కూడా దాడికి దిగారు. అంతేకాదు, ఆ భార్య తన చున్నీతో తన మెడలో తన భర్త గొంతుకు గట్టిగా బిగించి తలపై బలంగా కొట్టి అక్కడికక్కడే చంపేశారు. అంతేకాదు, అర్ధరాత్రి ఆ మృతదేహాన్ని బైక్ మీద తీసుకెళ్లి ఒక కాలువలో పడేశారు. ప్రవీణ్ ఎక్కడైనా కుటుంబ సభ్యులు ప్రశ్నించినా ఈ రవీనా మాత్రం తెలియనట్లు నటించింది. దీంతో అనుమానం వచ్చిన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మూడు రోజుల తర్వాత కాలువలో ప్రవీణ్ మృతదేహం దొరికింది. ఆ ప్రాంతంలోని సీసీటీవీ దృశ్యాలను పరిశీలిస్తే అసలు విషయం బయటపడింది. ఫైనల్గా తామే ఇదంతా చేశాము అనేది కూడా ఆమె అంగీకరించింది. దీంతో వాళ్ళిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, నిందితులిద్దరినీ కూడా, ఆ ప్రియుడిని ఈమెను కూడా. అంటే ఎంత దిగజారిపోతుందంటే సమాజం చివరికి. ఈ మధ్య నీవు ఎక్కువైపోయినాయి బాగా. నాకు తెలిసి ఇంకా మగవాళ్ళకి రక్షణ లేదు. అందుకే ఇప్పటికే మగవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుందామంటే భయపడుతున్నారు. ఇక ఇలాగ భార్యలు చంపేస్తారు, భార్య చేతుల్లో చేస్తామంటే ఎవడు ముందుకు వస్తాడు, ఎవడు పెళ్లి చేసుకుంటాడు? పైగా ఈ జాడ్యం ఎక్కువైపోయింది.
ఈ సోషల్ మీడియా జబ్బు ఎక్కువైపోయింది. కొంతమంది చాలా పద్ధతిగా చేసుకుంటున్నారు, అలాంటి వాళ్ళని ఏం అనకూడదు. భార్యాభర్తలు కూడా కలిసి చేసుకుంటున్నారు, ఎంటర్టైన్మెంట్ అది, వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపించుకుంటున్నారు, తప్పేం లేదు. అటువంటి వాళ్ళని భర్తలు ఎంకరేజ్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేయాలి కూడా, తప్పే ఉంది అందులో, అది పెద్ద నేరం కాదు కదా. అంటే మరీ అశ్లీలంగా చేస్తే దాన్ని ఎవరో ప్రోత్సహించరు. కానీ కానీ ఇలాగా పోనీ భర్త ఒప్పుకోలేదు మానేస్తే ఏం పోద్ది? భర్త ఒప్పుకోలేదని చెప్పి అయినా చేసి అయినా అతను కామ్గా ఊరుకున్నాడు. అలాగని చెప్పి ఈవిడేమైనా సక్రమంగా ఉందా, వేరే వాళ్ళతో అఫైర్ పెట్టుకోవడం, చివరికి దొరికిపోయేసరికి భర్తనే చంపేయడం. ఎక్కడికి పోతుంది సమాజం?